శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోని పంచతత్వ వివేకము గ్రంథాన్ని పఠించుకుంటున్నాం. ఆ గ్రంథంలో అవతారికని పఠిస్తున్నాం. అవతారిక కొనసాగింపు. సృష్టి జరగవలనన్న మిథునము అనగా జంట కావలెను. ఒక్కనితో సృష్టి రాదు. పరబ్రహ్మ ఒక్కడే అయిన ఎడల సృష్టి ఎట్లు వచ్చినని ప్రశ్న పుట్టును. అందుకు శృతిమాత పరబ్రహ్మమందు అవినాభావముగా మూల ప్రకృతి అనగా మాయాశక్తి కలదని అంగీకరించినది. అట్లయినచో బ్రహ్మము ప్రకృతి అను రెండు పదార్థములుండి ద్వైతమే అయినది కదా. ఏకమే అద్వితీయం బ్రహ్మ అను శృతి ఎట్లు కుదురును అనినా ప్రకృతి వస్తువు కాదు. సూర్యుని యందు ప్రకాశ శక్తి, మట్టి యందు కుండయగు శక్తి, బంగారమందు ఆభరణములగు శక్తి వలె బ్రహ్మమందు మాయాశక్తి కలదు. మట్టి నుండి శక్తిని వేరు చేయుట సాధ్యము కాదు. కానీ మట్టి శక్తి కాదు. ఆ శక్తి లేని చోట కుండయను కార్యము పుట్టదు. కుండయను కార్యమును బట్టి మట్టి యందు కుండయగు శక్తి కలదని ఊహించతగినదే గాని విడదీసి చూపుటకు సాధ్యము కాదు. అట్లే కార్యానుమేయాసుధియైవ మాయా అని జగత్తును కార్యమును బట్టి పరమేశ్వరుని యందు మాయాశక్తి కలదని మహర్షులు ఊహించిరి. జగత్తను కార్యమును బట్టి పరమేశ్వరుని యందు మాయాశక్తి కలదని మహర్షులు ఊహించిరి. ఈ శక్తి సత్ అనగా ఉన్నది అని కానీ, అసత్ అనగా లేదు అని కానీ చెప్పుటకు వీలు లేదు. ఉన్నదందమన్నా విచారించినచో బ్రహ్మము కంటే వేరుగా మాయాకార్యములేవియూ లేవు. లేదందమన్నా విచారణ లేని కాలములో ఉన్నట్లే గోచరించును. కనుక ఈ శక్తి సదసద్విలక్షణము, అనిర్వచనీయము అని చెప్పబడినది. ఇట్టి ప్రకృతిని అంగీకరించినంత మాత్రమున బ్రహ్మము యొక్క అద్వితీయత్వమునకు భంగము లేదు. ప్రకృతి సత్వము, రజస్సు, తమస్సు అను మూడు గుణములతో కూడి ఉన్నది. అందు సత్వగుణము స్వచ్ఛము, చలనరహితమునై సర్వమును ప్రతిబింబింపచేసుకుని ఉన్నదున్నట్లుగా ప్రకాశింపజేయును. రజోగుణము చలన స్వభావము కలదై క్రియాకారిగా నుండును.
తమో గుణము ఏమియూ తెలియుటగాని చేయుటగాని లేక ఆవరణ స్వభావము కలిగి ఉండును. ఈ గుణముల కంటే వేరుగా ప్రకృతి లేదు. ఈ మూడు గుణములను హెచ్చు తగ్గులు లేక సమపాళ్లుగానున్నప్పుడు సృష్టియే లేదు. గుణముల హెచ్చుతగ్గులు తోచుటే సృష్టి. ఈ గుణ భేదములచే ప్రకృతి సత్వగుణ ప్రధాన, రజోగుణ ప్రధాన, తమోగుణ ప్రధాన అని మూడు విధములైనది. సూర్యకిరణం ఎంత మేర వ్యాపించిన అంతమేర సూర్య ప్రతిబింబము ఉన్నట్లు ప్రకృతి గుణభేదములచే ఎన్ని మార్పులు చెందినా అన్నియు బ్రహ్మఛాయతో కూడియే ఉండును. సత్వగుణ ప్రధాన ప్రకృతి అనగా సత్వగుణము యొక్క భాగం ఎక్కువ, రజస్తమో గుణముల భాగములు తక్కువగా ఉండును. అనగా రజస్తమో గుణములు సత్వగుణమునకు లోబడి ఉండి సత్వగుణ ప్రాబల్యం ఎక్కువగా ఉండును. దీనికి మాయా అని పేరు. బ్రహ్మఛాయతో కూడిన మాయకే ఈశ్వరుడని పేరు. మాయ సత్వగుణ ప్రధానమగుటచే అచట ప్రతిబింబ రూపుడగు ఈశ్వరుడు బ్రహ్మలక్షణములతో నొప్పును. బ్రహ్మలక్షణములతో నొప్పుచు ఆవరణ లేక సర్వజ్ఞత్వాది లక్షణములతో కూడి ఉండును. ఈశ్వరుడనగా మాయా, మాయయందు తోచిన బ్రహ్మ ప్రతిబింబమగు చిదాభాసుడు అధిష్టానమగు బ్రహ్మయు కలిసి చెప్పబడును. ఇచట ఈశ్వరత్వ వ్యవహారమంతయు మాయాసహిత చిదాభాసుని యందు వర్తించును. ఈశ్వరుడిగా తోచిన ప్రకాశము బ్రహ్మము. ఇంతవరకు చదువుకున్నాం. కొద్దిగా విశ్లేషించుకుందాం. సృష్టి జరగాలి అంటే జంటక రెండు కావాలి. రెండు కావాలి అంటే మరి బ్రహ్మం ఒకటే, అద్వితీయం బ్రహ్మ అని చెప్పారు కదా. అలా ఎలా అంటే రెండవది బ్రహ్మలోనే అంతర్గతంగా ఉన్న మాయా శక్తి. అది ఎలా అంటే మట్టిలో అంతర్గతంగా ఉన్న కుండగా మారగలిగే శక్తి, బంగారంలో అంతర్గతంగా ఉన్న ఆభరణంగా మారగలిగే శక్తి ఎలా ఉంటుందో బ్రహ్మలో అంతర్గతంగా ప్రకృతి అనేది పుట్టించగలిగే మాయాశక్తి ఉన్నది అని చెప్తున్నారు. ఇది ఉన్నది అంటే లేనిదిగానే, లేనిది లేదు అంటే ఉన్నదిగాను, ఉన్నది అంటే వేరేగా ఏం లేదు, అది బ్రహ్మలోనే ఉంది, ఆ శక్తి కనిపించట్లేదు. ఇప్పుడు కుండలో మట్టిలో కుండ అయ్యే శక్తి ఉన్నది అంటే మన కంటికి కనిపిస్తుంది ఆ శక్తి కనిపించట్లేదు, కుండగా మారుతోంది కాబట్టి ఆ శక్తి ఉన్నది అని మనం ఊహిస్తున్నాము. అలాగే ప్రకృతిగా తయారవుతోంది కాబట్టి ఈ శక్తి దానికి మాయ బ్రహ్మలోనే ఆ మాయాశక్తి ఉన్నది అనేది మనకి గోచరిస్తోంది. కంటికైతే కనబడదు అనమాట ఆ శక్తి. అది సద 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 సద్విలక్షణము, అనిర్వచనీయము అని చెప్తున్నారు. ఈ ప్రకృతిని అంగీకరించినంత మాత్రాన బ్రహ్మము ద్వైతము అని చెప్పడానికి వీల్లేదు, అద్వితీయమే బ్రహ్మ. ఎందుకంటే బ్రహ్మలో అంతర్గతంగా ఉన్న శక్తి ఇది. అది ప్రకృతిలో ఏమున్నాయి? మూడు గుణాలు ఉన్నాయి, సత్వ రజస్తమో గుణాలు. ఇందులో సత్వగుణం ఎలాంటిది అంటే చలనరహితమై సర్వమును ప్రతిబింబింపజేసుకుని ఉన్నదున్నట్లు ప్రకాశింపజేయును. అంటే ఒక మిర్రర్ లాగా అనమాట. అది ఎటు కదలకుండా ప్రతిబింబింపజేస్తుంది. అంటే మిర్రర్ ఇమేజ్ని చూపిస్తూ ఉంటుంది, కనిపించేలా చేస్తుంది, ప్రకాశింపజేస్తుంది. అది సత్వగుణము. రజోగుణం ఏంటంటే చలనము కలిదే ఉంటుంది. రజోగుణం అంటే ఏంటి? నేను అనే అహం పుట్టడం. నేను అని అహం అంటే అహం, అదేదో అహంకారం అని కాదు, అహం అంటే నేను అని పుట్టడం. అందులోంచి శక్తి, అందులో కదిలే శక్తి వస్తుంది. అంటే క్రియ మనం పని చేయాలి, కర్మ చేసుకోవాలి అనే శక్తిగా మారుతుంది అది క్రియాశక్తి. అదే తమో గుణం ఏంటంటే జస్ట్ ఆవరించి ఉంటుంది, అక్కడ తెలియటం కానీ చేయటం కానీ అనేది ఉండదు, తమస్సు ఉంటుంది, ఆవరించి ఉంటుంది. మూడు గుణాలు ఉంటేనే ప్రకృతి అవుతుంది. కానీ మూడు గుణాలు ఒకే పాళ్ళలో ఉంటే ప్రకృతిలో సృష్టి అనేది ఉండదు. సృష్టి ఎలా జరుగుతుంది అంటే ఒక గుణం ఎక్కువ, ఒక గుణం రెండు గుణాలు తక్కువగా ఉంటుంటేనే సృష్టిలో మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. రజస్తమో గుణాలు మూడు, సత్వరజస్తమో గుణాలు మూడు కూడా హెచ్చుతగ్గులకి వెళ్తూ ఉంటాయి. అలా ఉంటేనే సృష్టి. సూర్యకిరణాలు ఎంత మేర ఉంటే అంత మేర సూర్యుడు ఎట్లా ప్రతిబింబిస్తూ ఉంటాడో, ప్రకృతి గుణభేదములచే ఎన్ని మార్పులు చెందినా అన్నీ బ్రహ్మఛాయతో కూడియే ఉండును. అంటే ఎన్ని గుణభేదాలు చెందినా కానీ, ఏ గుణంలో ఉన్నా కానీ ప్రకృతి అందులో ఉన్నది బ్రహ్మమే అనే ప్రకాశం మనకి, ఆ ప్రతిబింబం మనకి తెలుస్తూనే ఉండాలి. అలా నెక్స్ట్ సత్వగుణ ప్రధానంగా ఉంటే గనక ప్రకృతి అనగా సత్వగుణం యొక్క భాగం ఎక్కువగా, సత్వగుణ ప్రధాన ప్రకృతి అంటే సత్వగుణం ఎక్కువగా ఉండి రజస్తమో గుణాలు పాలు తక్కువ ఉంటుంది. ఓకే, సత్వగుణ ప్రాబల్యం ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది? ఇందాకేం చెప్పుకున్నాం, అది మిర్రర్ లాగా ఇమేజ్ ఇస్తుంది, ప్రకాశింపజేస్తుంది అని చెప్పుకున్నాం కదా.
సత్వగుణ ప్రాబల్యం ఎక్కువగా ఉండును. సత్వగుణం లోబడి మిగిలిన రెండు గుణాలు ఉంటాయి. దీనికే మాయ అని పేరు ఉంటుంది. బ్రహ్మఛాయతో కూడిన మాయకి ఈశ్వరుడు అని పేరు. ఈ మాయలో బ్రహ్మఛాయ ఉంటుంది అని చెప్పారు కదా ఇందాక. సూర్యుడు కిరణాలు ఎక్కడెక్కడ వచ్చాయో అక్కడ వరకు సూర్యుడు ఉన్నట్టు, సూర్యుడు బ్రహ్మ ఉన్నట్లు ఎలా అనుకుంటామో ఈ ప్రకృతిలో బ్రహ్మము కూడా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నాం కదా. బ్రహ్మతో కూడింది కాబట్టి ఇక్కడ బ్రహ్మఛాయతో కూడిన మాయకి ఈశ్వరుడు అని పేరు. మాయ సత్వగుణ ప్రధానమగుటచే అచట ప్రతిబింబ రూపుడు ఈశ్వరుడు బ్రహ్మలక్షణములతో నొప్పును. కేవలం ప్రతిబింబ స్వభావంగా ఉన్నవాడు కదా ఈశ్వరుడు, సత్వగుణంలో కేవలం ప్రతిబింబ స్వభావంగా ఉంటాడు కాబట్టి అక్కడ ఈశ్వరుడు అని చెప్పి అంటారు, బ్రహ్మ లక్షణాలతో ఉన్నప్పుడు ఉంటాడు కాబట్టి. ఆవరణ లేక సర్వజ్ఞాన లక్షణములతో కూడి ఉండును. ఈయన సత్వగుణ ప్రధానంగా ఉన్నప్పుడు తమో గుణంలాగా ఆవరణ అంటే కప్పివేయడం అనేది ఉండదు. ఒక మాయ కప్పేయడం అనేది ఉండకుండా సర్వజ్ఞత్వం అంటే అన్నీ తెలుసుకోవడం, అన్నీ తెలియడం అనే లక్షణాలతో కూడి ఉంటాడనమాట. ఈశ్వరుడు అనగా మాయా, మాయ యందు తోచిన బ్రహ్మ ప్రతిబింబమగు చిదాభాసుడు. ఈశ్వరుడు అంటే ఏమంటే ఇక్కడ మూడు చెప్పారు. ఒకటి మాయా, నెక్స్ట్ మాయ యందు బ్రహ్మ ప్రతిబింబమగు చిదాభాసుడు. ఆ మాయలో ఉన్న ఈ బ్రహ్మ ప్రతిబింబిస్తూ ఉంటుంది అని చెప్తున్నారు కదా ఈ మాయలో, ఆ ప్రతిబింబిస్తున్న చిదాభాసుడు. అలాగే అధిష్టానమగు బ్రహ్మము, బ్రహ్మ ప్రతిబింబిస్తున్న చిదాభాసుడు, అదే అలాగే అధిష్టానమైన బ్రహ్మ, ఈ మూడు కలిస్తే అది ఈశ్వరుడు అని చెప్పి చెప్తారు. ఇచ్చట ఈశ్వరత్వ వ్యవహారం అంతయు మాయా సహిత చిదాభాసుని యందు వర్తించును. ఈశ్వరత్వ వ్యవహారం అంతా కూడా మాయతో కూడుకుని ఉన్న చిదాభాసుని యందు ఉంటుంది. ఈశ్వరుడుగా తోచిన ప్రకాశము బ్రహ్మము. ఈశ్వరుడుగా ఏ ప్రకాశం తోస్తుందో అదంతా కూడా బ్రహ్మమే అని చెప్తున్నారు. ఇది చాలా చాలా క్లిష్టమైన, ఏదో ఉన్నది ఉన్నట్టుగా నేను ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా మళ్ళీ రిపీట్ చేస్తున్నా తప్పితే I'm not, చాలా కష్టమైనది, క్షమించండి ఏమన్నా తప్పు చెప్పుంటే. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.